యాదాద్రి భువనగిరి జిల్లా మోటకొండూర్ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా భాస్కరుని రఘునాథరాజు ఇటీవల నియమితులయ్యారు. ఈ సందర్భంగా వారు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రఘునాథరాజు మాట్లాడుతూ వారి నియామకానికి సహకరించిన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారాలు. నా పేరు భాస్కరుని రఘునాథరాజు. నేను లోగా జిల్లా జాయింట్ సెక్రటరీగా పనిచేస్తూ గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయానికి నా వంతుగా కృషి చేశాను. ఎమ్మెల్యే గారి ఎన్నికల్లో కానీ, ఎంపీ గారి ఎన్నికల్లో కానీ, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో నాకు పార్టీ అప్పచెప్పిన అన్ని బాధ్యతలను కూడా తూత తప్పకుండా నా వంతు కృషి చేసి గెలుపులో నా వంతు పాత్ర ఉందని నేను భావిస్తున్నా. అదేవిధంగా నా మీద నేను చేసినటువంటి కృషిని గుర్తించినటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ శ్రీ బీర్ల ఐలన్న గారు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు అండం సంజీవరెడ్డి గారు, మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా మా మండల పార్టీ అధ్యక్షులు గంగపురం మల్లేష్ గారు, మిగతా మోటకొండూరు మండలంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా, నాయకులు కార్యకర్తలందరూ కూడా ఇతను సౌమ్యుడు, పదవి ఇయ్యాలని ఎమ్మెల్యే గారి ప్రపోజల్ చేసిన మీదట ఎమ్మెల్యే గారు నా మీద ఒక బాధ్యత మండల పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అప్పచెప్పడం జరిగింది. దీనికి పెద్దలందరికీ కూడా పేరు పేరున వందనాలు అర్పిస్తూ ఉన్నాను. అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా నేను చేసిన చిన్న కార్యక్రమం కానీ పెద్ద కార్యక్రమం కానీ మీడియా ముఖంగా నేను ఒక చిన్న వార్త చెప్పగానే ప్రచురించినటువంటి మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ నాకు సహకరించినందుకు వారికి కూడా ధన్యవాదాలు. ప్రధానంగా ఎమ్మెల్యే గారు మన మండలం ఆలేరు నియోజకవర్గంలో అభివృద్ధి పథంలో దూసుకెళ్తూ ప్రతి గ్రామానికి కూడా నీళ్ళు ఇవ్వాలనే దృఢ సంకల్పంతో రాష్ట్రంలో మొదటిసారిగా ప్రతి మండలం నియోజకవర్గంలో వీలైనన్ని గ్రామాలకు నీరందిస్తూ ఒక రైతు పక్షపాతిగా పేరు తెచ్చుకున్నాడు. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ప్రజా సంక్షేమం, పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పార్టీ. ఆ పార్టీలో నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చినందుకు నేను కూడా నేను ధన్యునే. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ, వార్డు మెంబర్లు కానీ ఏ యొక్క ఎన్నికలు వచ్చినా తప్పకుండా నా వంతు కృషి చేసి పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం మండలంలోని అన్ని గ్రామాల్లో గెలపడానికి నా వంతు కృషి చేస్తానని, నా మీద ఉంచిన నమ్మకాన్ని నిజంగా కూడా నేను దాన్ని పూర్తి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా మన మండలంలో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నాయి. దయచేసి ఎవరు కూడా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు ఎవరు కూడా అధైర్యపడకండి.
మనం చేసినటువంటి చిన్న పనులే మనకు సహకరిస్తాయి. మనం చేసిన మేలు తప్పకుండా భగవంతుడు కూడా ఆశీర్వదిస్తాడు. కాబట్టి మీరందరూ కూడా సవినయం పాటించి రాబోయే రోజుల్లో పార్టీ వర్గాలు లేకుండా, విభేదాలు లేకుండా కలిసికట్టుగా పనిచేద్దామని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. మీకు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే మనకి ఎమ్మెల్యే గారు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి మన సమస్యలు చర్చించి తప్పకుండా మీ యొక్క వ్యక్తిగత బాధలు కానీ, అదేవిధంగా ప్రజలకు సంబంధించినటువంటి విషయాలు కానీ, గ్రామాభివృద్ధి విషయాలలో కూడా మీరందరూ కూడా మండలంలో అన్ని అన్ని వర్గాల నాయకులకు, కులాల నాయకులందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రాబోయే వారం రోజుల్లో కూడా మన ఊర చెరువు మోటకొండూరు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఊర చెరువును మరొక్క పారి నింపడానికి ఎమ్మెల్యే గారికి మనం చిన్న మన వినతి పత్రం ఇవ్వగానే తప్పకుండా ఈ వారం రోజుల లోపలనే మళ్ళీ ఒక పారి మన చెరువు నింపుతానని హామీ ఇవ్వడం జరిగింది. ఈ ఇందుకు గాను నేను మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు అర్పిస్తా ఉన్నా. ఇంకా మీకు రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, మిగతా సంక్షేమ కార్యక్రమాలు కానీ ఏ ఒక్క లబ్ధి ఉన్నా కూడా తప్పకుండా మేము ఒక లిస్ట్ చేస్తూ ఉన్నాం. మీకు స్థానిక నాయకులందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా, మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి ఒక లిస్ట్ తయారు చేయండి. అందరం కలిసి ఎమ్మెల్యే గారి దగ్గర వెళ్దాం. వెళ్ళి లబ్ధిదారుల లిస్టును ఎమ్మెల్యే గారి ముందర పెడితే తప్పకుండా మనము ఆ సక్సెస్ అవుతామని మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎంపీ గారి సహకారం, స్థానిక మంత్రి గారి సహకారం మనకు మెండుగా ఉంది. అదేవిధంగా ఎమ్మెల్సీ గారికి కూడా వారికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. మా యొక్క గ్రామానికి మీ వంతు నిధులు కూడా కొన్ని కేటాయించి మా గ్రామాభివృద్ధికి మీ వంతు సహకారం అందించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు మిత్రులారా. ప్రధానంగా మీడియా వారికి కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.